హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, ఎంతో రుచికరమైన నోరూరించే కొత్తిమీర పచ్చడి అనమాట. మా వారైతే ఒక మూడు కట్టలు అయితే తీసుకొచ్చేసారు. పచ్చడి ఏదో ఒకటి అయితే మనకి ఇంట్లో ఉండాలి కదా. ఇంకా మొత్తానికి అదైతే శుభ్రం చేయడం పెద్ద టాస్క్ అయిపోయింది. మొత్తానికి శుభ్రం చేసేసి చక్కగా కడిగి ఆరబెట్టేసి ఇలా అయితే చేశాను ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ధనియాలు మెంతులు వేయించేసేసాను అనమాట. చూస్తున్నారు కదా, చక్కగా దూరగా వేగిపోయాయి, మంచి కలర్ అయితే వచ్చేసింది. చిటపట్లాడేలాగా వేయించుకోవాలి. ఆ నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి. ఎండుమిర్చి కూడా ఇలాగే వేయించాలన్నమాట. అవి తుంచి చక్కగా తుంచి ఇత్తనాలు ఉండేలాగా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చింతపండు అనమాట. చింతపండు మనమే గుజ్జు తీసుకోవాలి, పులిహోరకు తీసుకున్నట్టు తీసుకొని అది అన్నీ వేసేసి కొత్తిమీర మనం రెడీ చేసుకున్న ఐటెం మొత్తం వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా పోపు పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నోరూరించే ఎంతో రుచికరమైనటువంటి మన కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, మీకు కానీ ఇది కానీ నచ్చినట్లయితే.